హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే తమలపాకు మొక్క. నేనైతే మా ఇంట్లో పెంచుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే దీనిలో రెండు రకాలు ఉంటాయంట. ఒకటి ఏంటంటే మార్కెట్లో మనము ఎప్పుడు చూసేటువంటి వైట్ కలర్, దీని కాడలు అనేటివి వైట్గా ఉంటాయి దానివి. ఇక్కడ నేను పెంచుతున్నాను కదా, దీని కాడలు అనేవి కాస్త ఎర్రగా అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా మంచిది అని చెప్పేసి అన్నారు. నాకు దీని గురించి అంత ఎక్కువగా అయితే తెలియదు అన్నమాట. కాకపోతే ఈ చెట్టు ఉండడం అనేది ఇంట్లో చాలా మంచిది అని చెప్పేసి అన్నారు. అందుకోసం అని చెప్పేసి దీన్ని అయితే మంచిగా కేర్ తీసుకొని పెంచుతున్నాను ఇప్పుడైతే. అలాగని చెప్పేసి దీన్ని స్పెషల్గా మందులు అవి ఏమైతే వేయట్లేదు. జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కూరగాయల తోడుకలు అవి ఉంటాయి కదా, అవి నుంచి వచ్చేటువంటి వాటర్ అవి వేస్తే ఇస్తున్నాను. ప్రతి ఆకు దగ్గర కూడా ఇలా మంచిగా వేర్లు అయితే ఫామ్ అవుతాయి. ఈ వేర్లను మనం ఏం చేయొచ్చు అంటే మట్టిలో కొంచెం మట్టి వేసి, ఒక డబ్బాలో మట్టి వేసేసి కాస్త బరువుగా ఏదైనా పెట్టేసి ఇది మట్టిలోకి దోపినట్లయితే ఒక 15-20 రోజులకి మంచిగా ఆ ప్లేస్లో అయితే వేర్లు వచ్చేస్తాయి. అప్పుడు మనము ఆ వచ్చేటువంటి మొక్కను కింద నుంచి వచ్చేదాన్ని కట్ చేసుకున్నట్లయితే ఒక సపరేట్ మొక్కలాగా అయితే తయారైపోతుంది అన్నమాట. మేము ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ వెళ్తే తీసుకెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇలా ప్రతి కొమ్మని కింద నుంచి వచ్చే వాటిని వేరు దగ్గర నుంచి వెళ్ళి ఇట్లా మట్టిలో దోపేసి ఒక 15-20 రోజుల తర్వాత అయితే కట్ చేసుకున్నాను. అప్పుడు మనకు సపరేట్ మొక్కలుగా అయితే మనం ఎటైనా వెళ్తే తీసుకెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో ఈ ఆకులు అయితే నేను మంచిగా నెయ్యి చేసినప్పుడు వేస్తానండి. భలే మంచి స్మెల్ వస్తుంది నెయ్యి అంతా కూడా. తర్వాత వచ్చేసి మేము అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్గా తినాలనిపిస్తే ఆకుల్ని కూడా కడిగేసుకొని కాస్తంత సోంపు, కొంచెం ఖర్జూర పండు అది పెట్టుకొని తింటాము. భలే మంచిగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. దీని గురించి ఇంకేమైనా వివరాలు తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. ఉంటాను ఇంకా, బాయ్. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.